Friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Y S R Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్ళ పంచాయతీ కొత్తపల్లి గ్రామం సమీపంలో రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి.
ఎద్దనా దిగని.
KRBR bulls Kunduru Rambhupal Reddy గారి బోడిగిత్త అండి. కొత్తపల్లి గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మళ్ళీ మనందరి ముందుకి రావడం జరిగిందండి. మరి రేపు ఈ జ- ఈ గిత్త ఏ బహుమతి KRBR bulls Kunduru Rambhupal Reddy గారి బోడిగిత్త రావడం జరిగిందండి కొత్తపల్లి గ్రామానికి. మళ్ళీ మనందరి ముందుకి బోడిగిత్త రావడం జరిగిందండి.
మేము ఇక్కడ గుడి దగ్గర.